కొన్ని అబద్ధాలను, ఫేక్ వీడియోలను సోషల్ మీడియాలో ఇచ్చి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. మెదక్ పార్లమెంట్ ప్రజలకు ఈ సందర్భంగా నేను ఇప్పుడే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ వీడియోలను నమ్మకండి, ఫేక్ వార్తలను నమ్మకండి. ఎందుకంటే వీళ్ళు రెండు మూడు రోజులు ఓట్లున్నాయనగా అబద్ధాలను, కొన్ని ఫేక్ వీడియోలను మీ ఫోన్లకు పంపించి అది నిజమని నమ్మించి లబ్ధి పొందాలనే కుట్ర ఇలా బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. గతంలో చేసిన చరిత్ర వాళ్ళకు ఉంది. దుబ్బాక ఉప ఎన్నికల్లో అట్లనే చేసిండ్రు. ఇప్పుడు కూడా అట్లాంటి తప్పుడు వీడియోలను సోషల్ మీడియాలో ప్రచారం చేసి అబద్ధాలను చెప్పి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తారు. ఈ ఫేక్ వీడియోలను, అబద్ధాలను, గోబెల్స్ ప్రచారాన్ని, వెంకట్రామరెడ్డి గారి మీద చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మొద్దని, అందులో ఎంత మాత్రం నిజం లేదని, దాని మీద ఎన్నికల కమిషన్కు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఫిర్యాదు కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఒక అభ్యర్థి మీద అబద్ధాలు ప్రచారం చేసి లబ్ధి పొందడం కరెక్ట్ కాదు. అందువల్ల ఆయన మీద రేపు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేస్తున్నాం, ఎలక్షన్ కమిషన్కు కూడా ఫిర్యాదు చేస్తున్నాం. అసలు ఆయన మీద ఎలాంటి మచ్చలేనటువంటి మనిషి మీద బురద జల్లడం ద్వారా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎవరు ప్రజలు విశ్వసించొద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.